హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే, ఆంజనేయ స్వామికి సంబంధించిన ఏ పరిహారాలు పాటిస్తే ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం సంవత్సరం మొత్తం కలిగే సకల శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి రోజు హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలని సింధు ధర్మ నిర్ణయ సింధు అనే గ్రంథాలు చెప్పారు. ఈ రోజు ఎందుకు హనుమంతుని వ్రతం చేసుకోవాలి అంటే ఆంజనేయ స్వామికి ఇంకా అంటే ఆంజనేయ స్వామి లంక నరకంలో సీతమ్మ వారి మొట్టమొదటిసారి చూసిన ఆ రోజు మార్గశిర శుక్ల త్రయోదశి కనిపించిన రోజు కాబట్టి ఆ రోజు హనుమాన్ వ్రతాన్ని పెడతాం. అలా చేయాలి అంటే ఆ రోజు ఎక్కడైనా అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు కింద ఆంజనేయ స్వామి ఫోటో పెట్టి ఆంజనేయ స్వామిని పూజించాలి. అరటి చెట్టు కింద ఆంజనేయ స్వామిని ఫోటో పెట్టి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర ఎర్రటి మట్టి ప్రమిదలు 5 తయారు చేసుకోవాలి. మట్టి ప్రమిదలు 5 కూడా నువ్వుల నూనెతో పోసి జిల్లేడు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. 5 ఎర్రటి మట్టి ప్రమిదలు పెట్టడం వీలు కాకపోతే ఒక మట్టి ప్రమిద అయినా సరే దాంట్లో నువ్వుల నూనె పోసి 5 జిల్లేడు వత్తులు వేసి విడిగా దీపం పెట్టండి. దీనివల్ల కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత గంధం సింధూరంతో నువ్వుల నూనెతో కలిపి గంధం సింధూరం బొట్టు ఆంజనేయ స్వామి ఫోటోకు పెట్టాలి. దీని ఆంజనేయ స్వామిని చాలా ఇష్టంగా తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తూ హనుమాన్ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. లేదా ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తూ హనుమాన్తే నమ మంత్రం అనే 21 సార్లు చదువుకోవాలి. ప్రసాదంగా స్వీకరించాలి. అందరికీ పంచి పెట్టాలి. దీన్ని హనుమంత్ పెడతారు అని అంటారు. ఈ హనుమాన్ ద్వితీయ రోజు ఆంజనేయ స్వామిని వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఆంజనేయ స్వామికి పసుపు కొమ్ములు అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రదక్షిణలు చేసేటప్పుడు ప్రదక్షిణలు లెక్క పెట్టుకోవడానికి పసుపు కొమ్ములు విడిగా ఉంటే పసుపు కొమ్ములు చేతిలో పట్టుకొని ఒక్కొక్క ప్రదక్షిణలు చేసుకుంటూ పసుపు కొమ్ములు చేతిలో పట్టుకుంటూ పసుపు కొమ్ములతో ప్రదక్షిణలు లెక్క పెట్టుకుంటూ ప్రదక్షిణలు ఆంజనేయ స్వామికి ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా ఆంజనేయ స్వామి ఆంజనేయ నమః జయం అనే మంత్రాన్ని జరుపుకుంటూ ప్రదక్షిణలు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఇలా అరటి చెట్టు కింద ఆంజనేయ స్వామిని పూజించలేని వారు, దేవాలయాలకు వెళ్ళి ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఒక చిన్న పరిహారం పాటిస్తే ఆ రోజు సంపూర్ణంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. మనో ధైర్యం పెరుగుతుంది, దేనినైనా సాధించగలుగుతారు, బాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం సమస్యలు తొలగిపోయి ధనపరంగా కలిసి వస్తుంది. ఈ పరిహారం ఏంటంటే హనుమాన్ ద్వితీయ రోజు 5 లేదా 11 లేదా 21 లేదా 51, 101, 108 తమలపాకులు తీసుకొని వీటిని వీలును బట్టి మీరు చేయవలసిన దానిని బట్టి 11, 21, 51, 108 తమలపాకులు తీసుకోండి. ఆ తరువాత ఆ తమలపాకులు నీటిలో కడిగి ఆరబెట్టి ఆ తర్వాత గంధం సింధూరం పెట్టి సింధూరంతో శ్రీరామ రాసి తమలపాకుని కూడా ఒక దండకంలాగా కట్టి మీ ద్వారంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే అక్కడికి వెళ్ళి వేయండి. హనుమాన్ రోజు శ్రీరామ అని తమలపాకు మీద రాసి ఆ తమలపాకు దండ ఆంజనేయ స్వామి విగ్రహానికి అలంకరిస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధి కలుగుతుంది. కాబట్టి ప్రత్యేకమైన ఆంజనేయ స్వామిని పూజించలేని వారు ఈ తమలపాకు దండ పరిహారం పాటించి అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే హనుమాన్ ద్వితీయన ఈ రోజు ప్రత్యేక నైవేద్యం ఆంజనేయ స్వామికి పెడితే శత్రు నివారణ కలుగుతుంది. ప్రత్యేకమైన నైవేద్యం ఏమిటి అంటే తెల్ల ఆవాల పిండి, మిరియాల పొడి ఈ రెండు కలిపి నైవేద్యం పెడితే, తెల్ల ఆవాలు మిరియాల పిండి నైవేద్యంగా పెడితే సంపూర్ణమైన శత్రులాభం నుంచి బయటపడవచ్చు. శ్లోకం అద్భుతంగా ఉంటుంది. ఈ శ్లోకం ఏమిటి అంటే మహోత్సవం శత్రు పరిహారణ శృంలో చదువుకుంటే ఈ తీవ్ర శత్రు బాధలు, తీవ్రమైన దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అసలు కష్టసాధ్యం అనుకున్న ఈ పని కూడా జీవితంలో సాధించలేనంటే శ్లోకం చదువుకోవాలి. అసలు ఏమిటి అంటే అనుకున్న పని సాధించాలి అంటే కష్టమైన పని కావాలి అంటే సాధ్యమైనంత వరకు శోధన స్వామి కల్పించేనే రాత శ్లోకం పోడగొట్టుకోవడానికి, సాధ్యమైనంత పని చేసుకోవడానికి, శత్రుబాధలు తొలగింపజేసుకోవడానికి ఈ శ్లోకం పనికొస్తుంది. హనుమాన్ జై శ్రీరామ్ అనుకున్న పూజిస్తూ సిద్ధింపజేసుకోండి, ఆనందంగా జీవించండి. లైఫ్లో డబ్బు బాగా పరంగా కలిసి రావాలి అంటే శక్తివంతమైన పరిహారం పాటించాలి. మనం సంపాదించిన ఒక ఎత్తు సంపాదిస్తే ధనాన్ని మరొక ఎత్తుగా చేసుకునేందుకు ధన వృద్ధి జరగాలి అంటే డబ్బు ఒకటి 10 రెట్లు పెరగాలి అంటే ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారం పాటించాలి. మీకు వీలైనప్పుడు నల్ల బట్ట తీసుకొని వాటిలో ఒకటి ఏమిటి అంటే విడదీయండి. ఇంట్లో అయితే వంటింట్లో ఒక నల్లటి ఉంటుంది. ఆ ఇంట్లో money ఎక్కడ ఉంటే అక్కడ పెరుగుతూ ఉంటుంది. రహస్యంగా ఇస్తూ ఉంటారు. గోధుమ పిండి ఆ గోధుమలలో ఇస్తారు. అలాగే మర్చిపోకుండా వచ్చే ముందు ఆ గోధుమ పిండిలో 11 తులసి దళాలు వేయండి, 2 పసుపు కొమ్ములు వేయండి. ఆ తర్వాత గోధుమ పిండిని ఇవ్వండి. అప్పుడు మర్చిపోయినటువంటి గోధుమ పిండి మార్గంలో ఆదాయం పెరుగుతుంది శాస్త్రంలో చెప్పారు. అలాగే ఈ పరిహార శాస్త్రంలో మేడి చెట్టు చాలా శక్తి ఉంటుంది. మీకు దొరికితే మేడి చెట్టు ఆదివారం పుష్పమి నక్షత్రంతో కలిసి వచ్చిన, రవి పుష్పమి యోగంతో కలిసి వచ్చిన, గురు పుష్పమి నక్షత్రంతో కలిసి వచ్చిన ఈ వేరును పూజ గదిలో పెడితే మీ ఇంట్లో గనక వర్షం కురుస్తుంది. ఇంకా వీలైతే మేడి చెట్టు బాగా కట్టుకోండి, దండలాగా కట్టుకోండి, బ్రహ్మాండంగా మీకు money వస్తుంది. ఈ నియమాలను పాటిస్తే సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.